పెరిగిపోయింది. ఆ పెరిగిపోయి ఎన్ని ఆశ్చర్య కార్యాలు చేశాడంటే, ఎన్ని అద్భుత కార్యాలు చేశాడంటే, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించడన్న మాట బైబిల్లో ఎక్కడైనా ఉందంటే అది మార్క్ ఒక హృదయ వాంఛమైన మాట. కృపా సమాధానము, తండ్రిలో తగ్గింపు, దీనత్వము, దీర్ఘశాంతము అన్నీ కలిసి అభిషేకం పొందుకున్నాడు. అభిషేకం పొందుకున్న పౌలు ఇక్కడ మనకి అభిషేకాన్ని విడుదల చేస్తున్నాడు. పిలుపుని శ్రద్ధగా దేవుని అడుగుజాడల్లో మనము లక్ష్యము పెట్టినట్లయితే వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది, కానీ చీకటి దానిని గ్రహించుకుండెను. అనేక సేవకులు, బోధకులు అనేక మంది ఉన్నప్పటికీ పరిచర్య ముందుకు వెళ్తా లేదు. ఒకవేళ ఎవరైనా వెళ్ళారంటే వాళ్ళకి బడి ఎంతో ఆ అనఖచ్చితమైన మాటలతో, వైరాగ్యంతో, ద్వేషంతో ఉండటం మంచిది కాదు. ఎందుకంటే ఇప్పుడు ఓవైసీ ఉన్నాడు, ఒక ఎంపీ, ఒక ముస్లిం సహోదరులకి ఒక అండ. మన క్రైస్తవుల్లో అందరూ తోపులే, కానీ పౌలు లాంటి పనివాడు, పరిశుద్ధుడు, ప్రత్యేకించబడినవాడు, యేసుక్రీస్తు యొక్క అభిషేకం పొందుకున్నవాడు ముందుకు వచ్చి సువార్త ప్రకటించి దేశ దేశాలకి వెళ్ళి సువార్త వ్యాప్తి చెందించటంలో మనకొక ఒక గురుడు ఉన్నాడు అంటే, ఒక నాయకుడు ఉన్నాడంటే అది మనం గర్వపడవలసిన విషయం. ఎదిగే వాళ్ళని ఎదగనివ్వండి, పిలుపుకు తగినట్లుగా జీవించే వాళ్ళని జీవించనివ్వండి. అలా జీవించినప్పుడు ఆ పరిచర్య విస్తరిస్తుంది. ఎవ్వరికి ఏమీ కొదవలేదు, ఎవ్వరికి ఏమీ తక్కువ రాదు, ఎవరికి దశం భాగాలు ఎవరు పిండేసుకోరు, అందరికీ సమానంగానే దేవుడిచ్చాడు. ఇప్పుడు అందరూ అంతటా మారు మనసు పొందితే చర్చిలు పడతాయా? ఒక అడుగు ముందరేసి వాళ్ళని ఎందుకు పరిశుద్ధాత్మ దేవుడు అడుగుల్లో ముందరికి వెళ్ళి వాళ్ళని ఎందుకు ఆపుతారు మీరు? ఎందుకు ఆటంకపరుస్తారు? పరిసయ్యులుగా మీరు, శాస్త్రులుగా మీరు చలామణి అవుతారనుకుంటున్నారా? వద్దు. అందరూ అంతటా మారు మనసు పొందాలి, పరిశుద్ధాత్మ శక్తి పొందుకోవాలి.
ముందుకు వెళ్ళాలి. గలతీ రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనంలో అయితే మనము గలతీలు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఒకసారి ధ్యానిద్దాం. గలతీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పద్నాలుగో వచనము చూడండి. అయితే మన ప్రభు అయిన యేసుక్రీస్తు సిలువ యందే తప్ప మరి దేని యందును అతిశయించుట నాకు దూరమగునుగాక. దాని వలన నాకు లోకమునకు లోకమును నేనును సిలువ వేయబడి ఉన్నాము. ఇదండి వైరాగ్యం అంటే, ఇదండి మాట అంటే, దేవుని మాట మీద నిలబడుతూ అంటే. దేవుని యందును అతిశయించుట నాకు దూరమగునుగాక, దాని వలన నాకును నాకు లోకమునకును నేనును సిలువ వేయబడి ఉన్నాము. ఈ మాట చెప్తే మన హృదయాలు బండలు కరిగిపోతాయి, కఠిన హృదయాలు బద్దలైపోతాయి. చూడండి, నాకు లోకమునకును లోకము నేనును సిలువ వేయబడి ఉన్నాము. ఎంత మాట! ఈ మాటని మనము జ్ఞాపకం చేసుకుంటే మనము ముందుకు వెళ్ళడానికి ఎంతో మనకి కృప, ప్రేమ, దయ అని వస్తుందని దేవుడు దేవుని వలన మా రక్ష ఈ రక్షణ అన్యజనులకు పంపించబడవలసి ఉందని, దేవుని వలన అన్యజనులందరికీ ఈ యొక్క సువార్తను పంచాలని ఆశ కలిగి, ఎంతో ఆశ కలిగి ఆశ కలిగి జీవిస్తున్న అనేక మందికి ఆటంకాలుగా ఉండొద్దు, పరిశుద్ధులుగా ఉండడానికి పిలువబడ్డారు. రోమాల ప్రియులందరికీ పరిశుద్ధులుగా ఉన్నాడు. ఆ క్వాంటిటీని నీతిమంతుని విజ్ఞాపన బహు బలము గలది. ఒక్క ప్రార్థన చేస్తే దేవుడు ఎప్పుడు మాట వింటాడు. అలా మాట విన్న మాట దాన్ని నెరవేరుస్తాడు, స్థిరపరుస్తాడు. మీరు ఒక పరిశుద్ధత, అభిషేకము, పరిశుద్ధత ఆ యొక్క దాని మీద నడిచినట్లయితే ఈ ప్రార్థన వింటాడు, విని మీకు జవాబిస్తాడు. సహోదరులు బర్నబాస్ మళ్ళీ ఒకటవలేదు, కానీ మార్క్ ఎదిగాడు. పౌలు బర్నబా ఒకటవలేదు, కానీ మార్క్ మాత్రం ఎదిగాడు. దేవుని మీద దేవుడు పక్షపాతి కాదు, దేవుడు ఒకే సమానంగా చూస్తాడు అందరినీ.
కానీ ఇక్కడ ఇక్కడ సహోదరుల ఐక్యతలో కోపగించుకుని ఒకరికొకరు వేరైపోయి, నీకు మార్క్ కావాలా, నేను కావాలా ఎన్నుకోమంటే వాళ్ళిద్దరూ ఒకటి అవ్వలేదు ఇంకా. కానీ మార్క్ మాత్రం ఎదిగాడు. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమన్నావు. నీ కృప, నీ దయ, నీ కనికరం అందరికీ తండ్రి ఇచ్చి మమ్మల్ని బలపరిచి, స్థిరపరిచి, సిద్ధపరిచి తండ్రి మీకే స్తోత్రాలు, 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 స్తోత్రాలు. అయా పనివాడే పరిశుద్ధుడు, నమ్మకస్తుడు, పిలువబడినవాడు, పిలుపుకు తగినవాడు, నీతిమంతుని విజ్ఞాపన బహుబలము గలదైండునన్ను. అయా నీతిమంతుడు విశ్వాసములుగా జీవించినట్లు ప్రభువా మమ్మల్ని కూడా నడిపించయ్యా. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. బోధ విను వారందరూ ఆశీర్వదించబడే కృపను అనుగ్రహించయ్యా. మీకే సమస్త మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్.